నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో నిన్న మనము శ్వాస అంటే ఈ ఆనాపానసతిలో, ఆనాపానసతి ధ్యానంలో ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు శ్వాస సున్నితమై తెలియకుండా పోయినప్పుడు దాని గురించి చింతించకూడదు. ఎక్కడైతే శ్వాస తాకుతూ ఉంటుందో పై పెదవి మీద, అక్కడనే స్థిరంగా మనసు నిలిపితే కొద్దిసేపటికి శ్వాస అదే తెలుస్తుంది అని. దీన్ని చెప్పడానికి ఆ రైతు ఎడ్ల యొక్క ఉపమానము చెప్పుకున్నాం. రైతు ఎడ్లను వదిలినప్పుడు అవి అడవిలోకి పరిగెత్తుకుని పోతాయి. కానీ అతనికి తెలుసు అవి నీళ్లు తాగడానికి మళ్ళీ నీటి మడుగు దగ్గరికి రావాలి అని. అందువల్ల అతడు అక్కడనే హాయిగా పడుకుంటాడు. అప్పుడు అవి కడుపు నిండా గడ్డి మేసి నీళ్ళు తాగడానికి ఇక్కడికి వచ్చి నీళ్ళు తాగిన తర్వాత మళ్ళీ దున్నటాన్ని మొదలు చేస్తాడు. ఆ విధంగా శ్వాస ప్రశ్వాసాలు కనిపించటం లేదు అని చింతించకుండా అదే స్థలంలో మనసు నిలిపినట్టయితే క్రమంగా అవే మళ్ళీ మొదలవుతాయి అని. తర్వాత ప్రతిభాగ నిమిత్తాన్ని గురించి కూడా చెప్పుకున్నాం. అంటే ఈ శ్వాస మీద మనసు నిలిపి ధ్యానం చేసినప్పుడు కలిగేటువంటి అనుభవాలు, ఆ అనుభవాల గురించి కూడా చెప్పుకున్నాం. అనుభవాలు వారి వారి స్వభావాన్ని అనుసరించి వివిధ విధాలుగా ఉండవచ్చు అని ఆ విషయాన్ని కూడా చెప్పుకున్నాం. ఒకరికి పూలమాల కనిపించవచ్చు, ఒకరికి గొలుసు, ఒకరికి పత్తి గింజ, ఈ విధంగా తామర పువ్వు, మేఘాల తెర, చంద్రమండలం లేదా సూర్యుడు, ఈ విధంగా రకరకాల అనుభవాలు కలగవచ్చు వారి వారి స్వభావాన్ని అనుసరించి అని చెప్పుకున్నాం. ఇంకా ఆ తర్వాత ఈరోజు చెప్పుకుందాం. అప్పుడు ఆ నిమిత్తాన్ని రంగును అనుసరించి మననం చేయకూడదు, లక్షణాన్ని అనుసరించి సమీక్ష చేయకూడదు. చక్రవర్తి కాగల గర్భంలోని శిశువును పట్టపురాణి రక్షించుకున్నట్లు, పండిన చేనును రైతు కాపాడుకున్నట్లుగా ఆవాసాదులలో 7 అననుకూలతలను విడిచి అందులోని అనుకూలతలను సేవిస్తూ దానిని చక్కగా రక్షించుకోవాలి. దానిని ఇలా కాపాడుకుంటూ మాటిమాటికి మనసులోనికి తెచ్చుకోవటం వలన దానిని పెంపొందించుకుంటూ సమృద్ధిని పొందింపజేస్తూ 10 రకాల అర్పణా కౌశల్యాన్ని అభ్యసించాలి. ప్రయత్నంలో సమతను తెచ్చుకోవాలి. అతడు ఇలా ప్రయత్నించినప్పుడు పృథ్వీ కథనంలో చెప్పబడిన క్రమం ప్రకారమే ఆ నిమిత్తంలో 4 ధ్యాన సమాధులను పాటించేవారి సంప్రదాయాన్ని బట్టి 4 ధ్యాన సమాధులు లేదా 5 సంప్రదాయాన్ని బట్టి 5 ధ్యాన సమాధుల్ని పొందుతాడు. ధ్యానంలో ఏదైనా విశేషము కలగటము అని అంటే ఇదే ఏదైనా ప్రతిభాగ నిమిత్తము ఉత్పన్నం కావటం. ఒకసారి ఉత్పన్నమైన తర్వాత దాన్ని చెదిరిపోకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలి. నువ్వు ఎన్ని పనులు చేసినా దాన్ని మాత్రం చెదిరిపోనీయకూడదు. ఆ విధంగా గర్భంలో ఉండే శిశువును పట్టపురాని కాపాడుకున్నట్లుగా, ఎందుకంటే వాడు పుట్టి రేపు చక్రవర్తి అయ్యేది ఉన్నది అని. అదేవిధంగా పండిన చేనును రైతు కాపాడుకున్నట్లుగా దాన్ని చక్కగా కాపాడుకుంటూ ఇంకా దాని మీద మనసు నిలిపి అభివృద్ధిని సాధిస్తూ ఉండాలి. ఆ విధంగా సాధిస్తూ ఇంతకుముందు కసినాలు అశుభాల సందర్భంలో చెప్పుకున్నట్టే 4 ధ్యానాల్ని పొందాల క్రమంగా. ఈ అనుకూలతలు అననుకూలతలు ఇవన్నీ మొదటనే చెప్పుకున్నాం, అనుకూలమైనటువంటి స్థలాలు వాటి గురించి. ఆ విధంగా అంటే ఆ చెప్పుకోబడిన విధంగా ప్రతికూలమైనటువంటి వాటిని వదిలి అనుకూలమైన వాటిని సేవిస్తూ ధ్యానాన్ని పెంపొందించుకోవాలి. ఈ 4, 5 ధ్యాన సమాధులు కలిగిన వాడు కర్మస్థానాన్ని చింతించటము, అందుకు వ్యతిరేకమైన ఆలోచనలను మనస్సులో నుండి తొలగించటం ద్వారా కర్మస్థానాన్ని పెంపొందించి పరిశుద్ధిని పొందే కోరికతో అదే ధ్యాన సమాధిలో 5 విధాల వశిత్వాన్ని పొంది నామరూపాలను విశదీకరిస్తూ విపశ్యనను ప్రారంభిస్తాడు. ఈ విధంగా 4, 5 ధ్యాన సమాధుల్ని పొందినటువంటి వాడు కర్మస్థానాన్ని చింతించటము, అందుకు వ్యతిరేకమైన ఆలోచనలను మనసులో నుంచి తొలగించడం ద్వారా కర్మస్థానాన్ని పెంపొందించి పరిశుద్ధిని పొందే కోరికతో అదే ధ్యాన సమాధిలో 5 రకాల వశిత్వాన్ని పొంది, అదే ధ్యాన సమాధి అంటే ఇక్కడ 4 లేదా 5వ ధ్యాన సమాధి. దాంట్లో ఈ 5 రకాల వశిత్వం గురించి కూడా ఇంతకుముందు చెప్పుకున్నాం మనం. ఆ అన్ని విధాలుగా దాంట్లో నిపుణుడై నామరూపాల్ని విశదీకరిస్తూ విపశ్యనను ప్రారంభిస్తాడు. ఎలా అంటే అతడు సమాపత్తి నుండి లేచినప్పుడు, అంటే ధ్యాన సమాధి నుండి లేచినప్పుడు భౌతిక శరీరము, చిత్తము ఇవే ఆశ్వాస ప్రశ్వాసలకు కారణము అని తెలుసుకుంటాడు. శ్వాస నడవడానికి ఇవి రెండే కారణాలు. ఒకటి శరీరము, ఇంకొకటి చిత్తము. కమ్మరి తిత్తిని ఊదుతున్నప్పుడు తోలు తిత్తి మరియు ఊదేవాడి ప్రయత్నం వలన గాలి సంచరిస్తుంది. తోలు తిత్తి ఉండాలా, ఊదేవాడు ప్రయత్నించాలా, ఈ రెండింటి వల్ల గాలి వస్తుంది. తోలు తిత్తి ఉండి ఊదేవాడు లేకున్నా రాదు, ఊదేవాడు ఉండి తోలు తిత్తి లేకున్నా రాదు అని. అలాగే శరీర చిత్తాల వలన ఆశ్వాస ప్రశ్వాసలు జరుగుతాయి. అప్పుడతడు ఆశ్వాస ప్రశ్వాసలు, శరీరము ఈ రెండు రూపము అని, చిత్తం వాటితో కలిసి ఉన్న ధర్మం అరూపమని తెలుసుకుంటాడు. అంటే ఈ శ్వాసకు శరీరానికి రూపమున్నది, కానీ చిత్తానికి రూపం లేదు కాబట్టి అది అరూపమని తెలుసుకుంటాడు. ఇది ఇచట సంక్షేపంగా చెప్పబడింది. ఇక్కడ సంక్షిప్తంగా చిన్నగా చెప్పబడింది. ప్రజ్ఞా విభాగంలో నామరూప పరిగ్రహణం అనేటువంటి భాగం ఉన్నది. దాంట్లో విపులీకరించి వివరంగా చెప్పబడుతుంది. ఇలా నామరూపాలను నిశ్చయించి దాని కారణాన్ని వెతుకుతాడు. వెదకి దానిని కనుగొని మూడు కాలాలలోనూ నామరూపాల ప్రవృత్తికి సంబంధించిన అనుమానాలను వదిలివేస్తాడు. సంశయము లేనివాడై కలాపరూపంలో ఆలోచిస్తూ మూడు అనిత్య దుఃఖ అనాత్మ లక్షణాలను గ్రహిస్తూ ఉత్పత్తి లయాల అనుపశ్యన పూర్వభాగంలో ఉత్పన్నమైన అవవాస మొదలైన 10 విపశ్యన ఉపక్లేశాలను విడిచి ఉపక్లేశాలు లేని జ్ఞానమార్గం అనే నిశ్చయానికి వస్తాడు. ఆ విధంగా నామరూపాల ప్రవృత్తికి సంబంధించిన అనుమానాలన్నీ వదిలివేస్తాడు. దాని గురించి చింతన చేసి దానికి సంబంధించిన సంశయాలన్నింటినీ వదిలిపెడతాడు. అంటే ఈ నామరూపాలకు ఉత్పత్తి ఉన్నది, నాశనము ఉన్నది, అవి అనిత్యము, దుఃఖము, అనాత్మ అనే లక్షణాల్ని గ్రహిస్తూ వాటిని చింతన చేస్తూ ఇక ఆ మార్గంలో ఉండేటువంటి క్లేశాలను వదిలిపెట్టి ఇది ఉపక్లేశాలు లేనటువంటి మార్గము అనే ఒక నిశ్చయానికి వస్తాడు. క్లేశాలు అంటే ఇక్కడ మలినాలు. అప్పుడు ఉదయాన్ని వదిలి భంగానుపశ్యనను పొంది, అంటే ఉదయము అంటే ఉత్పత్తి, భంగము అంటే నాశనం, ఇవన్నీ నశించేవే అనేటువంటి ఆ చూపును పొంది నిరంతరము నాశనాన్ని పరిశీలిస్తూ నాశన రూపంలో కలిగే సంస్కారాలన్నిటి నుండి విడిపడుతూ విరక్తుడై విముక్తుడవుతూ క్రమంగా 4 ఆర్య మార్గాలను పొంది అర్హత ఫలంలో స్థిరంగా నిలిచి 19 రకాల ప్రత్యవేక్షణ జ్ఞాన చరమావధిని పొంది దేవలోక సహితంగా అన్ని లోకాలలోనూ మొదటి దక్షిణకు తగినవాడు అవుతాడు. ఈ విధంగా భంగాన్ని అనుపశ్యన చేస్తూ విరక్తుడై విముక్తుడై 4 ఆర్య మార్గాలను పొంది, అంటే వే సోతాపన్న, సకదాగామి, అనాగామి, అర్హంత మార్గాలు వాటిని పొంది ఇక అర్హంత ఫలంలో స్థిరంగా నిలబడి, అంటే అర్హంతత్వాన్ని పొంది ప్రథమ భిక్షకు అర్హుడవుతాడు అని, మొదటి దక్షిణకు తగినవాడు అవుతాడు అంటే శ్రేష్ఠుడు అవుతాడు అని. మొదటి భిక్ష ఎవరికి ఇస్తారు? 10 మంది భిక్షువుల్లో దేంట్లోనైనా అందరికంటే శ్రేష్ఠుడైన వాడికి ఇస్తారు. అర్హంతత్వము అన్నిటికంటే శ్రేష్టమైంది కాబట్టి ఆ అర్హంతత్వాన్ని పొందినవారు మొదటి భిక్షకు లేదా మొదటి దక్షిణకు తగినవారు అవుతారు. ఈ విధంగా లెక్కించటం మొదలుకొని ప్రతిపశ్యన వరకు, అంటే అనుపశ్యన వరకు ఆనాపానసతి ధ్యాన వివరణము సమాప్తము అయింది. ఈ విధంగా ఆనాపానసతి ధ్యానాన్ని చెప్పుకోవటం అయిపోయింది అని. ఇంకా ఇందులో దీన్ని పొడిగించిండు. ఏది? రెండవ చతుష్కము, మూడవ చతుష్కము, ఇంకా నాలుగవ చతుష్కము అని ఇట్లా పొడిగించుతూ పోయిండు. కానీ అందులో పెద్ద విశేషమేమి లేదు. అందులో చెప్పబడిన విషయాలు మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటివే. ప్రీతిని అనుభూతి చెందుతూ శ్వాసను తీసుకుంటాడు. ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు తన్మయత్వం, ప్రీతి కలుగుతుంది అని మనం చెప్పుకున్నాము. రెండవ ధ్యానం యొక్క విశేషం ఏమిటి అంటే ప్రీతి. తర్వాత సుఖాన్ని అనుభూతి చెందుతూ శ్వాసను మూడవ ధ్యానంలో కలిగేది సుఖం. ఈ విధంగా చిత్తాన్ని ముదితం చేస్తూ శ్వాసను తీసుకుంటాడు, శ్వాసను వదులుతాడు అని. అస్ససిస్సామీతి సిక్కతి పస్ససిస్సామీతి సిక్కతి అని అంటే శ్వాసను తీసుకోవటం, వదలటం అని. చిత్తాన్ని నిలుపుతూ శ్వాసను తీసుకుంటాను, వదులుతాను అని అభ్యాసము చేస్తాడు. చిత్తాన్ని విముక్తం చేస్తూ శ్వాసను తీసుకుంటాను, వదులుతాను అని అభ్యాసం చేస్తాడు. ఇవన్నీ ఇప్పుడు మనం చెప్పుకున్న దాంట్లో అనుపశ్యనలో వచ్చినాయి ఇవి. తర్వాత విరాగాన్ని చూచేవాడై, అనుపశ్యన చేస్తూ ఉండటం వల్ల విరాగి అవుతాడు. విరాగాన్ని చూచేవాడై శ్వాసను తీసుకుంటాడు, వదులుతాడు. నిరోధాన్ని చూసేవాడై అంటే క్రమ నిరోధాన్ని పొందటం. మొదటి ధ్యానాన్ని పొందిన వాడికి నీవరణాలు నిరోధింపబడతాయి. రెండవ ధ్యానాన్ని పొందిన వాడికి వితర్క విచారాలు నిరోధాన్ని పొందుతాయి. మూడవ ధ్యానాన్ని పొందిన వాడికి ప్రీతి నిరోధమవుతుంది. ఈ విధంగా క్రమంగా ఒక మెట్టు దాటినప్పుడు అంతకు ముందటిది నిరోధాన్ని పొందుతుంది. ఈ విధంగా నిరోధాన్ని చూసేవాడై, ప్రతినిసర్గాన్ని చూసేవాడై. ప్రతినిసర్గం అంటే త్యాగం, వదిలిపోవటం, తనను వదిలిపోవటం. ఏం వదిలిపోతాయి? మలినాలన్నీ వదిలిపోతాయి. దాన్ని చూసేవాడై ఈ విధంగా శ్వాసను తీసుకుంటాడు, వదులుతాడు అని భావం. ఈ విధంగా ధ్యానించే భిక్షువుకు తన జీవితకాల అవధిని గురించిన జ్ఞానం ఉండవచ్చు, ఉండకపోవచ్చు. కానీ 16 వస్తువుల ఈ ఆనాపానసతిని ధ్యానించి అర్హత్వాన్ని పొందిన భిక్షువుకు తన జీవితకాల అవధిని గురించిన జ్ఞానం తప్పక ఉంటుంది. అంటే ఇతర కర్మస్థానాలను ధ్యానించే భిక్షువుకు తన జీవితాన్ని అంటే తన ఆయువును గురించినటువంటి జ్ఞానం ఉండవచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఈ ఆనాపానసతి ధ్యానము చేసినటువంటి సాధకునికి తన జీవితకాలాన్ని గురించినటువంటి జ్ఞానము తప్పక ఉంటుంది. ఇంత సమయం వరకే నా ఆయు సంస్కారం ఉంటుంది, ఆ తర్వాత ఉండదు అని తెలుసుకుంటూ కోటపర్వత విహారవాసి తిష్యస్థవిరుని వలె, మహాకరింజయ విహారవాసి మహాతిష్యస్థవిరుని వలె, దేవపుత్ర సామ్రాజ్యంలో పిండపాతిక తిష్యస్థవిరుని వలె, అలాగే చిత్తల పర్వత విహారవాసులైన ఇద్దరు స్థవిర బంధువుల వలె సహజంగానే శరీరం యొక్క అన్ని పనులు అంటే బట్టలను ధరించటం, కప్పుకోవటం మొదలైనవి చేస్తూనే కన్నుమూస్తాడు.
అంటే అతనికి తన ఆయుష్ ఎప్పుడైపోతుందో చక్కగా తెలిసి ఉంటుంది, ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. ఇక్కడ ఈ కొందరి ఉదాహరణ ఇవ్వబడ్డది. వీళ్ళందరూ ఆ విధంగా తెలిసి శరీరాన్ని వదిలినటువంటి వారే. ఇక్కడ ఒక ఉదంతం చెప్పబడుతుంది. ఇద్దరు స్థవిర సోదరులు. స్థవిర సోదరులు అంటే, స్థవిరులు అంటే ఏమిటి? థేరుడు వృద్ధ భిక్షువు అని అర్థం, సీనియర్ మాంక్ వృద్ధ భిక్షువు అని అర్థం. ఆ ఇద్దరు సీనియర్ మాంక్స్లో వాళ్ళు అన్నదమ్ములై ఉండొచ్చు, లేదా శిష్యుల రూపంలో అన్నదమ్ములుగా చెప్పబడి ఉండవచ్చు, ఒకే గురువు శిష్యుల రూపంలో. వారిద్దరిలో ఒకతను పూర్ణిమా ఉపోసతము నాడు ప్రాతిమోక్షాన్ని సమాప్తం చేసుకొని, పూర్ణిమ నాడు ప్రాతిమోక్షం పాఠం చేస్తారు కదా, భిక్షు నియమాలన్నీ భిక్షువులు ఒక చోట కూర్చొని వాటిని పఠిస్తారు. అది పూర్తి చేసుకొని చుట్టూ భిక్షు సంఘం ఉండగా తన నివాస స్థానానికి పోయాడు. అక్కడ సంక్రమణ స్థలంలో నిలబడి తదేకంగా వెన్నెలను చూస్తూ తన ఆయు సంస్కారాల గురించి ఆలోచించి భిక్షు సంఘంతో ఇలా అన్నాడు. అంటే ఈ ప్రాతిమోక్షము రాత్రిపూట జరిగింది అని. ప్రాతిమోక్షాన్ని పూర్తి చేసుకొని తన నివాస స్థానానికి పోయి అక్కడ సంక్రమణ స్థలంలో నిలబడి, వ్యాయామం కోసం అటు ఇటు నడిచే స్థలంలో నిలబడి తదేకంగా వెన్నెలను చూస్తూ తన ఆయు సంస్కారాలను గురించి ఆలోచించి భిక్షు సంఘంతో ఇలా అన్నాడు. తక్కిన భిక్షువులతో ఇట్లా అన్నాడు. ఇంతవరకు భిక్షువులు ఎలా పరినిర్వాణాన్ని పొందటం మీరు చూశారు అంటే, ఒకరు నేను ఆసనముపై కూర్చున్న వారు కూర్చున్నట్లుగానే పరినిర్వృతులు కావటం చూశాను అన్నారు. కూర్చున్నవాడు కూర్చున్నట్టుగానే ప్రాణాన్ని వదిలేసిండు అని. ఇంకొకరు ఆకాశంలో పద్మాసనం వేసుకొని పరినిర్వాణాన్ని పొందారు అని అన్నారు. ఇంకొకరు ఈ విధంగా అన్న తర్వాత అతడు ఈ విధంగా అన్నాడు, నేను ఇప్పుడు మీకు సంక్రమణం చేస్తూనే పరినివృత్తుడు కావటం చూపిస్తాను, అంటే అటు ఇటు నడుస్తూనే చనిపోవటాన్ని చూపిస్తాను అని ఒక గీత గీసిండు ఈ నడిచే తోవలో. అక్కడికి వెళ్ళి మళ్ళీ వచ్చి గీత దగ్గరికి వచ్చేసరికి పడి చనిపోయింది. అంటే ఈ ధ్యానం చేసిన వాళ్లకు తన ఆయువు ఎంతవరకు ఉన్నది అనేది అంత ఖచ్చితంగా తెలుస్తుంది అని.
అందువలన ఇటువంటి అనేక గుణాలు గల ఆనాపానసతిని బుద్ధిమంతుడు సదా అప్రమత్తుడై అభ్యసించాలి. ఇది ఈ రోజుతో మనము ఆనాపానసతి కర్మస్థానాన్ని పూర్తి చేసుకున్నాం. ఇక్కడికి చాలు ఈరోజు.